భీమవరం నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి, శివారు ప్రాంతాలకు కూడా శుద్ధమైన మంచినీటిని అందిస్తామని రాష్ట్ర public accounts committee chairman MLA Pulavarthi Ramanjaneyulu అన్నారు. భీమవరం నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి, శివారు ప్రాంతాలకు కూడా శుద్ధమైన మంచినీటిని అందిస్తామని రాష్ట్ర public accounts committee chairman MLA Pulavarthi Ramanjaneyulu అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం రాయలం గ్రామంలో నూతనంగా నిర్మించిన క్లోరినేషన్ ప్లాంట్ను ఎమ్మెల్యే అంజిబాబు ప్రారంభించి మాట్లాడారు. పీడబ్ల్యూఎస్ స్కీమ్ 2 కింద సుమారు 6 లక్షల వ్యయంతో రాష్ట్రంలోనే మొదటి క్లోరినేషన్ ప్లాంట్ను రాయలంలో ఏర్పాటు చేసుకున్నామన్నారు. మొదటి విడతగా భీమవరం నియోజకవర్గంలో ఏర్పాటు చేశామని, రానున్న రోజుల్లో అన్ని గ్రామాల్లోనూ ఈ క్లోరినేషన్ ప్లాంట్ను ప్రారంభిస్తామన్నారు. మోడర్న్ నియోజకవర్గంగా భీమవరాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యమని పేర్కొన్నారు.
ఈరోజు రాయలం గ్రామంలో ఆటోమేటిక్గా క్లోరిన్ కలిపి ప్యూరిఫై చేసిన వాటర్ అందించడం కోసం ఈ కార్యక్రమం చేయటం జరిగింది. ఏ company?
Initiative engineering sir.
Initiative engineering company వారు ఈ ఆటోమేటిక్గా క్లోరిన్ కలిపే సిస్టమ్ తీసుకువచ్చి, ఆ క్లోరిన్ ఎంత కావాలంటే అంతే కలిపి, అది చివరున్న వారు కూడా సరిగ్గా వెళ్తుందా లేదో చూసి, ఆ సిస్టమ్ అంతా కూడా సెల్ ఫోన్లో వచ్చేటట్లుగా ఏర్పాటు చేసి, క్లోరిన్ ఎంత కలుపుతున్నాం, ఎంత వాటర్లో ఏ పర్సంటేజ్ ఎంత ఉంది, బ్యాక్టీరియా ఎంత ఉంది, ఇవన్నీ కూడా తెలియజేసే విధంగా ఈ క్లోరిన్ సిస్టమ్ కొత్తగా మనం ఫస్ట్ మన రాయలం గ్రామంలో ట్రయల్గా చూడటం జరుగుతుంది. ఇది సక్సెస్ అయితే అన్ని గ్రామాలకు కూడా ఇది ఏర్పాటు చేయటానికి ఆలోచన చేస్తాం.
తాగునీరు స్వచ్ఛంగా ఉండాలి అంటే దానికి క్లోరిన్ అనే ఒక కెమికల్ యాడ్ చేయాల్సి వస్తుంది. ఆ కెమికల్ వచ్చేసి ఎక్కువైనా ఎక్కువైనా ప్రమాదమే. సో మా ఈ టెక్నాలజీ మేము ఇనిషియేటివ్ ఇంజనీరింగ్ నుంచి అండి, పూనా బేస్డ్ కంపెనీ. మా టెక్నాలజీ వచ్చేసి Jal Jeevan Mission department of drinking వాటర్లో ఒక ఇన్నోవేటివ్ టెక్నాలజీగా దాన్ని రికగ్నైజ్ చేశారు. సో దాని సందర్భంగా ఆర్డబ్ల్యూఎస్ఎస్ భీమవరం, ఆర్డబ్ల్యూఎస్ఎస్ ఏపీ వాళ్ళు మాకు పైలట్ పెట్టమంటే భీమవరంలో రాయలంలో సార్ ఎమ్మెల్యే గారు మీరు పెట్టండి, ఒకసారి రన్ అయిన తర్వాత మనం దీన్ని పర్ఫార్మెన్స్ చూద్దామని చెప్పారు. సో దీంట్లో ఏంటంటే డిపార్ట్మెంట్ మన ఈఈ గారు, ఈఈ గారు వీళ్ళ ఐడియా తీసుకుని ఫ్లో మీటర్ అని నీళ్లు ఎన్ని వెళ్తున్నాయి దాన్ని కూడా మనం ఆటోమేటిక్గా క్యాల్కులేట్ చేసి తర్వాత క్లోరిన్ అనే కెమికల్ని చాలా జాగ్రత్తగా ఎంత క్వాంటిటీలో కావాలో అంతే వెళ్ళేటట్టుగా అది ఒకటి యాడ్ చేసి, తర్వాత రిమోట్ మానిటరింగ్ అంటే ఇప్పుడంతా వాట్సాప్లో వాట్సాప్ గవర్నెన్స్ అంటున్నారు. ఆర్డబ్ల్యూఎస్ఎస్ భీమవరం వాళ్ళు మాకు ఒక అవకాశం ఇచ్చారు కి మీరు ఇలా ఇలా దీన్ని మాడిఫై చేయండి అని. అదంతా మనం అడ్వైస్ తీసుకుంటూ మేము ఒక సిస్టమ్ డెవలప్ చేసాము. రోజు క్లోరిన్ ఎంత వెళ్తుందో అది క్యాప్చర్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఎన్ని నీళ్ళు ఇస్తున్నాము అనేది కూడా క్యాప్చర్ అవుతుంది. దీని రిపోర్టు ఇండిపెండెంట్గా రోజు ఈమెయిల్ ద్వారా, ఎస్ఎంఎస్ ద్వారా వచ్చేస్తుంది.
మనకి జల్ జీవన్ మిషన్ ద్వారా గ్రామీణ ప్రాంత ప్రజలందరికీ కూడా 55 LPCDకి వాటర్ ఇవ్వడానికి ప్రతి గ్రామంలోనూ కూడా గ్రాంట్ మంజూరు చేసి ఉన్నారు గౌరవ శాసనసభ్యుల వారు. దానిలో భాగంగానే ఫిల్టరేషన్ మరియు క్లోరినేషన్ చేసిన నీటిని మాత్రమే గ్రామీణ ప్రజలకు అందజేయాలి. దానిలో భాగంగానే ఫిల్టరేషను అన్ని చోట్ల సక్రమంగా జరుగుతుంది. స్లో శాండ్ ఫిల్టర్స్ మరియు ఈ రీసెంట్గా డెవలప్ చేసిన మైక్రో ఫిల్టర్స్ ద్వారా మంచినీటి సరఫరా జరుగుతుంది. దానికి ఎడిషన్గా క్లోరినేటెడ్ వాటర్ ఖచ్చితంగా క్లోరినేట్ అయిన వాటర్ని ప్రజలకు సరఫరా చేయాల్సి ఉంది. దానిలో ఇప్పటి వరకు మాన్యువల్గా కానీ గ్యాస్ క్లోరినేషన్ కానీ మాన్యువల్గా కానీ లిక్విడ్ క్లోరినేషన్ కానీ చేసి బ్యాక్టీరియాని కిల్ చేయడం జరుగుతుంది. ఇన్నోవేటివ్గా ఈ ఇనిషియేటివ్ ఇంజనీరింగ్ కంపెనీ నుంచి మేము గౌరవ శాసనసభ్యుల వారు మన భీమవరం నియోజకవర్గ పరిధిలో మొట్టమొదటిగా దీన్ని ఇనిషియేటివ్ ఇంజనీరింగ్ వారి ద్వారా ఆటోమేటిక్ క్లోరినేషన్ మెషిన్ని ఇక్కడ పెట్టడం జరిగిందండి. దీని ద్వారా ఏంటంటే ఫిల్టరేషన్ అయిన నీరుని మనం డోజింగ్ పంప్ ద్వారా ఆటోమేటిక్గా క్లోరినేట్ చేసి 100% బ్యాక్టీరియాని కిల్ చేసి ప్రజలకు సురక్షితమైన నీరుని.